Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో ఆంధ్రప్రదేశ్లోని సబ్సిడీ లోన్స్ గురించి అయితే కనుక అందరూ ఎదురు చూస్తున్నారు కదండి. చిన్న చిత్తక బిజినెస్లు చేసుకునే వాళ్ళకి, ఏదైనా షాపులు పెట్టుకోవాలనుకున్న వారికి, చిన్న తరహా బిజినెస్లు ఆల్రెడీ చేస్తున్న వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని అందించాలన్న ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం తీసుకొని వచ్చిన ఈ ఏపీ సబ్సిడీ లోన్స్ కోసం అయితే కనుక చాలామంది ఎదురు చూస్తున్నారు కదండి. ఎందుకంటే దీనిలో సబ్సిడీ వస్తుందన్నమాట. మనం పెట్టిన లోన్కి మనకి సబ్సిడీ ఎంత వస్తుంది, అలాగే కొన్ని జిల్లాలకు మాత్రమే ఆన్లైన్లో చూపిస్తుంది, మరి కొన్ని జిల్లాలకు చూపించట్లేదు. ఇది ఎప్పటికి చూపిస్తుంది, ఎప్పుడు ఓపెన్ అవుతుంది, అలాగే పన్నెండో తారీఖు లాస్ట్ డేట్ అని పదిహేనో తారీఖు వరకు కూడా పెంచారు. సో మరి పదిహేనో తారీఖు అయిపోయిన తర్వాత ఈ అప్లికేషన్ ఎక్కడ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, అలాగే ఎవ ఏ ఏ డాక్యుమెంట్స్ మనం జత చేయాలి, ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు ఏవైనా సబ్మిట్ చేయాలా మనం స్కాన్ చేసి, అలాగే డాక్యుమెంట్స్ రిక్వైర్మెంట్ ఏమేంటి, వీటన్నిటి గురించి కూడా మనం తెలుసుకుందామండి. చాలామంది సిబిల్ స్కోర్ అవసరమా అని అడుగుతున్నారు. సిబిల్ స్కోర్ అవసరమా కాదా, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఈరోజు డీటెయిల్గా మీకు చెప్తానండి. అలాగే మిగిలిన రాష్ట్రాల్లో ఎప్పుడు ఓపెన్ అవుతుందో ఈ విషయాన్ని కూడా మీకు ఈరోజు తెలియజేస్తాను అనమాట. సో మరి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఇంకా చాలా విషయాలు మీ ముందు తీసుకురాగలుగుతాను అనమాట. ప్రజెంట్ అయితే మీకు ఆన్లైన్లో చేస్తూ చూపిస్తానండి. పది జిల్లాలకు మాత్రమే ఇప్పుడు ఓపెన్ అయింది. ఈ పది జిల్లాలకి కూడా లాస్ట్ డేట్ అయితే కనుక పదిహేనో తారీఖు వరకు కూడా పెంచారండి. పన్నెండో తారీఖు అనుకున్నారు ఫిబ్రవరి పన్నెండు, అది ఫిబ్రవరి పదిహేను వరకు కూడా పెంచారన్నమాట అండి. ఆ తర్వాత అసలు ఈ ఇప్పుడు ఇది తెలుసుకున్న తర్వాత మిగతా రాష్ట్రాలకి ఎప్పుడు ఓపెన్ అవుతుందో మనం తెలుసుకుందామండి. సో మరి ఇప్పుడైతే కనుక స్కిప్ చేయకుండా చూసేయండి ఆన్లైన్లోని.
మీ మొబైల్లో గూగుల్ ఓపెన్ చేసి ఓబీఎంఎంఎస్ ఏపీ అని టైప్ చేయగానే కింద ఇలా ఫస్ట్ ఆప్షన్ వస్తుందండి. ఏపీ ఓబీఎంఎంఎస్ అంటే Andhra Pradesh online beneficiary management and monitoring system అన్నమాట. ఈ వెబ్సైట్ ద్వారాగా మనకి సబ్సిడీ లోన్లు అన్నవి అప్లై చేసుకోవడానికి అవుతుందన్నమాట అండి. ఇది ఇప్పుడు పెట్టింది కాదండి, ఇదివరకు కూడా చాలామంది దీని ద్వారా, అంటే టీడీపీ ప్రభుత్వం గతంలో వచ్చినప్పుడు కూడా ఈ వెబ్సైట్ ద్వారానే అందరికీ లోన్స్ వచ్చాయండి, సబ్సిడీ లోన్స్. చెప్పాలంటే కనుక ప్రత్యక్ష సాక్షి నేనేమాట. నేను కూడా ఇదే వెబ్సైట్లో అప్లై చేసి లోన్ తీసుకున్నాను. కొద్ది కొద్దిగా తర్వాత తీర్చేయడం కూడా జరిగిందండి బ్యాంక్కి. మళ్ళీ నేను అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే మనము ఒక లోన్ తీసుకున్నది కంప్లీట్ అయిపోతే మళ్ళీ లోన్ వస్తుందన్నమాట. ఇక్కడ చూసారు కదండి, ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక పది జిల్లాల్లో మాత్రమే రిలీజ్ అయిందన్నమాట అండి. ఈ పది జిల్లాలకి మనకి పన్నెండో తారీఖు లాస్ట్ డేట్ అన్నారు కానీ పదిహేను వరకు కూడా పెంచారన్నమాట అండి. దీని రిజిస్ట్రేషన్ ఇక్కడ ఉంటుంది. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు లాగిన్ అన్నమాట. మీరు ఏదైనా తప్పుగా పెట్టారనుకోండి, ఇక్కడ లాగిన్లోకి వెళ్ళి అప్పుడు మీరు చూడండి అందులోని కరెక్షన్ అవుతుందో లేదో. చాలామంది అప్లై చేసిన వాళ్ళు కరెక్ట్ అంటే తప్పుగా పెట్టామని అంటున్నారు కొన్ని, అలాంటివి లాగిన్లోకి వెళ్ళి చేయడానికి అవుతుందేమో ట్రై చేయండి.
ఇదైతే మానిటరింగ్ the చూసారు కదా, ఇక్కడ మనకి ఇందులోని S C, S T, minority, O B C, E W S, E B C and Kapu వీళ్ళందరికీ కూడా లోన్స్ వస్తాయండి. ఇది ఇప్పుడు ఇప్పుడు ఓపెన్ అయింది. కాకపోతే ఏంటంటే ఒకేసారి అందరికీ రిలీజ్ చేస్తే కనుక సర్వరు ఎర్రర్ రావడము, అలాగే ఈ బ్యాంక్కి లింక్ అవ్వడము, ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళడం, ఇవన్నీ కొంచెం ప్రాసెస్ అయితే కనుక పెద్దది కనుక చాలా సర్వర్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయని చెప్పి కొన్ని కొన్ని జిల్లాలుగా ఓపెన్ చేసి కొన్ని కొన్ని కేటగిరీస్ వైజ్ ఓపెన్ చేస్తున్నారు అనమాట అండి. ఇప్పుడైతే కనుక ఓబీసీకి అలాగే కాపుకి వీళ్ళిద్దరికీ కూడా ఇప్పుడైతే కనుక ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయన్నమాట. అది కొన్ని జిల్లాలకు మాత్రమే. మరి మిగిలిన జిల్లాలకు ఎప్పుడు ఓపెన్ అవుతుంది అంటే కనుక అవుతుందండి మిగిలిన జిల్లాలకి. అది ఎప్పుడు అంటే ఇది పదిహేను అయిపోతుంది కదండి, అప్పుడు మళ్ళీ ఏది వస్తుందో తెలియదు. ఎస్సీ వస్తుందో, ఎస్టీ వస్తుందో, మైనారిటీ వస్తుందో, ఈబీసీ వస్తుందో అన్నది మనకు తెలియదు అన్నమాట. ఈబీసీలో అయితే కనుక బ్రాహ్మణ వాళ్ళు, క్షత్రియ వాళ్ళు, కమ్మ, రెడ్డి, వైశ్య వీళ్ళు అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. ఇదైతే కనుక మనకి ఎలిజిబిలిటీ కావాలంటే చూసుకోవచ్చు అండి, ఆ కిందన ఉంటుంది. అలాగే అలాగే అప్లై ఆన్లైన్ కూడా కిందన ఇచ్చారన్నమాట. అన్ని డీటెయిల్గా ఇచ్చారు, మనం చెక్ చేసుకోవచ్చు అన్నమాట అండి. ఈజీ ప్రొసీజర్ అన్నమాట అండి. ఇప్పుడైతే కనుక మనకి వైఎస్ఆర్ ఒకటి, అనంతపురం ఒకటి, అలాగే అటు సైడ్ అన్నీ కూడా మనకు ఓపెన్ అయ్యమాట అండి. ఇక్కడ విజయవాడ, కాకినాడ, తణుకు, ఇలాగా మనకి ఈస్ట్ గోదావరి, తర్వాత ఏంటంటే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి ఇవేమీ కూడా మనకి రిలీజ్ కాలేదన్నమాట అండి. ఇంకా మీరు మిస్ అవుతారేమో, ఇది తక్కువ టైం ఇస్తున్నారు కదా అప్లై చేసుకోవడానికి అనుకుంటే కనుక నేను చెప్పిన ప్రకారం మీరు ఒకసారి ఓపెన్ చేసి ఆ రిజిస్ట్రేషన్స్లోకి వెళ్ళి ఇక్కడ డిస్టిక్ బిలాంగ్స్ టు అన్న చోట మీ డిస్టిక్ ఏదో మీరు టిక్ చేసినట్లయితే అక్కడ అప్లికేషన్ will be అదే ఓపెన్ సూన్ అని వస్తుంది అన్నమాట. ఎనేబుల్డ్ సూన్ అని వస్తుంది, అంటే త్వరలో ఓపెన్ అవుతుంది అని అర్థం అన్నమాట. ఇదే మీకు సింబల్ అన్నమాట అండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మీ దగ్గరగా ఉన్న సెంటర్స్కి వెళ్ళి మీరు తెలుసుకునే కన్నా నేను చెప్పిన విధంగా మీరు కానీ చేస్తే మీ ఇంట్లో ఉండి మీ జిల్లాకి ఎప్పుడు ఓపెన్ అయిందో మీరు చూసుకోవచ్చు అన్నమాట అండి. మీరు పెట్టుకోగలిగితే ఈజీగా పెట్టుకోవచ్చు, లేదనుకుంటే మీ దగ్గరగా ఉన్న సెంటర్స్కి వెళ్ళండి. ఈ ఆన్లైన్ లింక్ అయితే కనుక నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఆ లింక్ మీద ప్రెస్ చేసినట్లయితే మీకు ఓపెన్ అవుతుంది. ప్రతి ఒక్కరికి మొబైల్స్ ఉన్నాయి కనుక ఇలాంటి చిన్న చిన్న వాటిని మనం చూసుకోగలిగితే ఎప్పుడు ఓపెన్ అవుతుంది అన్నది మనం మిస్ అవ్వమాట అండి. మ్యాక్సిమం మళ్ళీ మీకు ఎప్పుడు ఏది ఓపెన్ అయినా సరే నా ఛానల్లో నేను కంపల్సరీ ఇస్తానండి. ఒకవేళ మీరు అంటే ఓపెన్ అయిందేమో అన్న చూసుకోవాలనుకుంటే కనుక మీరు ఇలా చూసుకోవచ్చు అన్నమాట అండి. అన్ని రకాలకి సంబంధించినవన్నీ కూడా ఇస్తారన్నమాట అండి. ఎవరు కూడా టెన్షన్ పడవద్దు. కాకపోతే ఓపెన్ అవ్వడంలో కొంచెం వెనక ముందు అవుతుంది అంతే తప్ప అన్నమాట అండి. అయితే స్వయం ఉపాధి ఇది ఏంటంటే ఇది అప్లై చేసిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాలి అంటే కనుక ఇది అప్లై చేసిన తర్వాత ఎంపీడీఓ ఆఫీస్కి మనకి ఈ అప్లికేషన్స్ వెళ్తాయన్నమాట అండి. అక్కడ ఒకరోజు మీటింగ్ జరుగుతుందన్నమాట. ఆ మీటింగ్లోని బ్యాంక్ అధికారులు కూడా వస్తారన్నమాట అండి. ఈ ఎంపీడీఓ అధికారులు, బ్యాంక్ అధికారులు మొత్తం ఈ సర్టిఫికేట్ ఈ వెరిఫికేషన్ చేస్తారన్నమాట అండి. వెళ్ళిన అప్లికేషన్స్ అన్నిటినీ కూడా వెరిఫై చేస్తారన్నమాట. వెరిఫై చేసిన తర్వాత ఒక లిస్ట్ని అయితే కనుక తయారు చేస్తారన్నమాట. ఎవరికి ఎలిజిబుల్ ఉంది, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి దీనికి అర్హత ఉంది అని ఒక అక్కడ కొంత ఒక మీటింగ్ తర్వాత దీన్ని ఫైనలైజ్ చేసి ఒక లిస్ట్ తయారు చేసి దాన్ని కలెక్టర్కి పంపిస్తారన్నమాట అండి. మన జిల్లా కలెక్టర్ గారికి పంపిస్తారన్నమాట అండి. ఈ ప్రతి జిల్లాలోని కూడా ఎంపీడీఓ ఆఫీసెస్లో ఈ మీటింగ్స్ అన్నవి జరుగుతాయి అన్నమాట అండి. ఈ మీటింగ్స్లోని వేటికి లోను ఇవ్వాలి అన్నది చర్చించి ఫైనల్ చేసుకున్న తర్వాత ఆ జిల్లా కలెక్టర్ గారికి అయితే కనుక పంపించడం జరుగుతుందన్నమాట అండి. ఇది మనకి ఫస్ట్ జరిగే పని మాట అండి. అక్కడ సెలెక్ట్ అయిన తర్వాత బ్యాంక్ అధికారులు మీ దగ్గరికి రావడం కానీ లేకపోతే మీరు బ్యాంకుకు వెళ్ళడం కానీ జరుగుతుంది మాట అండి. ఎందుకంటే కనుక మీకు కొన్ని క్వశ్చన్స్ వేస్తారన్నమాట అండి, కొన్ని ప్రశ్నలు. మీరు ఇదివరకు ఏమైనా లోన్ తీసుకున్నారా, మీరు ఇదివరకు లోన్ కరెక్ట్గా కట్టారా లేదా, ఎప్పుడు లోన్ తీసుకున్నారు, ఏ దేని నుంచి తీసుకున్నారు, అలాగే మీకు ఏమైనా లోన్ ఉన్నాయా ఇంకా నానా, ఇంకా మీరు సిబిల్ స్కోర్ కూడా చూస్తారన్నమాట అండి. ఈ సిబిల్ స్కోర్ చూసేటప్పుడు మీరు సిబిల్ స్కోరు ఎంక్వైరీ చేసినప్పుడు మీకు తక్కువగా ఉంటే కనుక లోన్ రావడానికి కొంత టైం అయితే పడుతుందన్నమాట అండి. సో సిబిల్ స్కోర్ కూడా దీనికి చూస్తారన్నమాట. కొత్తగా ఈ మధ్య కాలంలోనే ఇదైతే కనుక పెట్టారన్నమాట అండి. అలాగే ఈ బ్యాంక్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మీ ఆఫీస్కి అంటే మీరు దేని మీద అయితే లోన్ పెడుతున్నారో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ దానికి సంబంధించిన షాప్ కానీ ఉంటాయి కదండి, అది వెరిఫై చేయడానికి మీకైతే కనుక అధికారులు మీ షాప్కి వచ్చి ఎంక్వైరీ చేస్తారన్నమాట అండి. అసలు నిజంగా షాప్ ఉందా లేదా, మనం ఏదైనా ఫేక్గా ఏమైనా పెట్టామా లేకపోతే ఏంటని, మనకి షాపు పెట్టుకోవాలన్న ఉద్దేశం కానీ లేదా పెట్టుకుని ఉంటేనే అక్కడ అవుతుందన్నమాట. అంటే షాప్ కంపల్సరీ ఉండాలి, లేదా పెట్టుకునే వాళ్ళైతే కనుక మన షాప్ చూపించాలి, అడ్రస్ చూపించాలి, అలాగే దాని మీద మనం డీటెయిల్స్ అవన్నీ ఇవ్వాలన్నమాట అండి. సో అలా అయితేనే మనకు వస్తుంది, అంతేగాని పెట్టగానే అక్కడ సెలెక్ట్ అయిపోయిన వెంటనే కనుక వచ్చేది అన్నమాట. ఇవన్నీ కరెక్ట్గా ఉంటే మీకు ఒక నెల నెల పదిహేను రోజులు పడుతుందండి. అప్పుడు మీ అకౌంట్లోకి ఆ అమౌంట్ అయితే కనుక మీకు వస్తుందన్నమాట. అలాగ మీకు దీన్ని అయితే కనుక తీస్తారన్నమాట అండి. మరి ఈ లోన్ అమౌంట్ ఎంత ఇస్తారు అంటే కనుక ఈ లోన్ అమౌంట్ని మనకి రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కూడా లోన్ అయితే కనుక ఇస్తారన్నమాట అండి. ఐదు లక్షల వరకు వచ్చే లోన్ అయితే కనుక మనకి రెండు లక్షల వరకు కూడా సబ్సిడీ వస్తుందన్నమాట. సపోజ్ మీకు ఐదు లక్షల లోన్ శాంక్షన్ అయిందనుకోండి, దానికి రెండు లక్షల వరకు కూడా సబ్సిడీ వస్తుందన్నమాట. రెండు నుంచి మూడు లక్షల లోపు లోన్ కానీ మీరు తీసుకున్నట్లయితే కనుక లక్ష పాతిక వేల రూపాయలు మీకు సబ్సిడీ వస్తుందన్నమాట అండి. అంటే రెండు నుంచి మూడు లక్షల లోపు ఎంత తీసుకున్నా సరే లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు మీకైతే కనుక సబ్సిడీ వస్తుంది. ఓన్లీ రెండు లక్షల లోపు మాత్రమే తీసుకున్నా లేకపోతే రెండు లక్షలు తీసుకుంటే కనుక డెబ్బై ఐదు వేల రూపాయలు మీకు సబ్సిడీ అన్నది ఇస్తారన్నమాట అండి. డెబ్బై ఐదు వేల రూపాయలు సబ్సిడీ వస్తుందన్నమాట. మీరు తీసుకున్న లోన్ బట్టి మీకైతే కనుక సబ్సిడీ అన్నది ఇవ్వడం జరుగుతుంది అన్నమాట అండి. అయితే మీరు తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయండో. ఇది బీసీ వాళ్ళకైతే కనుక ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉండాలి. అలాగే కాపు వాళ్ళకైతే కనుక ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు మాత్రమే ఉండాలన్నమాట ఏజ్. ఆంధ్రప్రదేశ్కి చెందిన వారే ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలన్నమాట. ఎందుకంటే ఇది ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన లోన్స్ కనుక మీరు ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళే ఉండాలన్నమాట. అలాగే ఈ D pharmacy, B pharmacy, M pharmacy మీద ఎవరైతే లోన్స్ తీసుకుంటున్నారో మెడికల్ షాపులు పెట్టుకోవడానికి కానీ, జనరిక్ స్టోర్స్ పెట్టుకోవడానికి కానీ, ఇలాగా డైరీ ఫార్మ్స్ పెట్టుకోవడానికి కానీ, లేకపోతే మనకి ఇంకా చూడండి పశువుల్ని పెంచుకోవడానికి కానీ, ఇలాంటి వాళ్ళందరికీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. అదే మీకు ఓసీ అంటే కాపులనైతే కనుక కాపు, బలిజ, తెలగ, ఒంటరి ఈ సబ్ క్యాస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అప్లై చేసిన తర్వాత అప్లికేషన్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, బ్యాంక్ పాస్పోర్ట్ బ్యాంక్ పాస్బుక్ ఉండాలి, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండాలి, పాన్ కార్డు కూడా ఉండాలన్నమాట.
మాట అండి.
ఇవన్నీ తీసుకొని మీరు మీకు దగ్గరగా ఉన్న ఎంపీడీఓ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
మిగతా డిస్ట్రిక్ట్స్ మాట.
ఓపెన్ అవ్వగానే నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట అండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి.